ఒక అడవిలో ఒక పాముల పుట్ట. చాలా పాములు ఆ పుట్టలో సఖ్యంగా ఉండేవి. ఒకరోజు బాగా బలిసిన ముళ్ళపంది ఆ పుట్ట దగ్గరకు వచ్చింది. దాని గురుగురు శబ్దానికి ఉలికిపడి పాములు బయటికి వచ్చాయి. ముళ్ళపందిని చూసి ఏంటి కదా అని అడిగాయి. ఈరోజు నా అదృష్టం పండింది. తిండి బాగా దొరకటంతో బాగా తినేశాను. ఎక్కడైనా నిద్రపోదామంటే బయట అంతటా పక్షుల కూతలు, ఇతర శబ్దాలతో గోలగోలగా ఉంది. మీ పుట్టలో కాస్త చోటిస్తే కాసేపు నిద్రపోయి తిరిగి వస్తాను అని అడుక్కుంది ముళ్ళపంది. అబ్బే, లోపల పెద్దగా స్థలం లేదే. పర్వాలేదు, మేము కాస్త ఒదిగి పడుకుంటాం. ఇదిగో ఈ మూల నువ్వు సర్దుకో అంటూ కొద్దిగా చోటిచ్చాయి. ముళ్ళపంది మెల్లగా లోపలికి దూరింది. పుట్ట లోపల చాలా వెచ్చగా ఉండటంతో అది వెంటనే నిద్రలోకి జారుకుంది. పంది నిద్రపోగానే దాని సహజ స్వభావం కొద్దీ దాని ఒంటి మీద గల ఒక్కొక్క ముళ్ళు విచ్చుకుంటూ పాములకు గుచ్చుకున్నాయి. పాములు దానిని ముందుకు వెళ్ళి అవతలకి పో అని ఒక అరుపు అరిచాయి. ఇదిగో నాకు ఇక్కడ హాయిగా ఉంది, పైగా బాగా నిద్ర వస్తుంది కూడా. నా నిద్ర పాడు చేయకండి. ఎందుకు మీకు ఇబ్బందిగా ఉంటే మీరే బయటకు పోండి అంటూ ముళ్ళను బాగా విప్పింది. దాంతో ఆ ముళ్ళు పాములకు బాగా గుచ్చుకున్నాయి. పాపం పాములు ఇంకేం చేస్తాయి, తనలో తాము తిట్టుకుంటూ బయటకు పోయాయి. కథలో నీతి: దుర్మార్గులకు ఆశ్రయం ఇస్తే మొదటికే మోసం వస్తుంది. తేలుకు పెత్తనం ఇస్తే తెల్లవార్లు కుట్టినట్లుగా అన్నమాట.